Peravali sisters ఛానల్కి స్వాగతం. ఇప్పుడు పెద్ద పండుగ దగ్గరకు వచ్చేసింది కదా, అదేనండి సంక్రాంతి. సంక్రాంతి పండగ అంటేనే పిండి వంటలు వండుకునే పండగ. మీకు పిండి వంటలన్నీ చేసి చూపిస్తున్నాను కదా. ఇంతకుముందు బూందీ మిఠాయి, అరిసెలు, నేతి అరిసెలు చేసి చూపించాను. అయితే చేసుకున్న వాళ్ళు మంచి కామెంట్స్ ఇస్తున్నారండి, చాలా బాగున్నాయి అమ్మా అని చెప్పి కామెంట్స్ పెడుతున్నారు. ఈరోజు మీకు boondi laddu చేసి చూపిస్తాను. నేనేం చేసినా మీకు ఈజీగా వచ్చేటట్టే చేస్తాను కదా, చిన్న పిల్లలు కూడా చేసుకోవచ్చు అనమాట. అంత ఈజీగా చేసి చూపిస్తాను. ఎలా చే చిన్న చిన్న టిప్స్ ఏనండి, కొన్ని పాటిస్తే చాలు ఏ వంటకమైనా మంచి టేస్టీగా వస్తుంది. నేను ఈ వంటకి ఏమేమి టిప్స్ పాటించాలో చెప్తాను, అదే విధంగా చేసుకోండి, చాలా టేస్టీగా ఉంటాయి. అయితే ఒక హ్యాపీ న్యూస్ అండి, మీ అందరితో షేర్ చేసుకోవాలనిపిస్తుంది. అదేంటంటే నాకు మనవడు పుట్టాడు. ఫస్ట్ మా పెద్ద పాపకండి, ఫస్ట్ ఓ మగపిల్లోడు, మళ్ళీ ఆడపిల్ల అయితే బాగుంటుందని అనుకున్నాము. కానీ భగవంతుడు నిర్ణయించిందే జరిగింది కదా, మగబిడ్డ పుట్టాడు. తల్లి బిడ్డ ఇద్దరు క్షేమమే. అందువల్లేనండి రెండు రోజుల నుంచి వీడియోలు పెట్టలేకపోయాము. ఇప్పుడు ఎంత టేస్టీగా ఉండే boondi laddu ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను, చూసేయండి. ముందుగా కావాల్సింది శనగపిండి. ఈ శనగపిండి మనం పచ్చెనగపప్పు తీసుకొని మరాడించుకుంటే జల్లిచ్చే పని ఉండదండి. లేదు షాప్లో శనగపిండి కొనుక్కొచ్చుకున్నాం అనుకోండి, ఒకసారి పిండి జల్లెడతో జల్లించుకోండి, అప్పుడు ఈ విధంగా మెత్తగా వస్తుంది అన్నమాట పిండి. ఏదైనా పిండి మెత్తగా ఉండాలి. నేను ఈ మెజర్మెంట్ కప్పుతో కప్పు తీసుకున్నాను. ఏ కప్పుతో అయినా తీసుకోండి కొలతకు మీరు. నా దగ్గర ఈ కప్పు ఉంది, దీంతో తీసుకున్నాను. ఇప్పుడు కొంచెం వాటర్ పోసి కలుపుకుందాం. కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ ఉండలు లేకుండా మెత్తగా కలుపుకోవాలి. ఒక్కసారి వాటర్ ఎక్కువ పోసుకొని కలుపుకున్నారనుకోండి ఉండలు అంతే ఉండిపోతాయి. అందుకని కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ ఈ విధంగా కలుపుకోండి.
దీన్ని దోసపిండి మాదిరిగా కలుపుకుందాం. ఈ విధంగా దోసపిండి మాదిరిగా కలుపుకోండి. ఒక అర్ధగంట మూత పెట్టి పక్కన పెట్టేసుకోండి. ఈ పిండి అర్ధగంట నానితే boondi బాగా గుల్లగా వస్తాయి అన్నమాట. ఇప్పుడు స్టవ్ వెలిగించి బాండి పెట్టుకొని అందులో ఆయిల్ పోసుకోండి. ఈ ఆయిల్ బాగా కాగాలన్నమాట. బూందీకి ఆయిల్ బాగా కాగితేనే boondi బాగా వస్తుంది. ఇంకో విషయం, మీరు బాండీలో నూనె మాత్రం నిండా పోయొద్దమ్మా, పొంగు పోయిద్ది. అందుకని చెప్తున్నాను, సగానికి పోసుకోండి. ఇప్పుడు కొంచెం పిండి తీసుకొని ఇలా వేసి చూడండి. అవి ఇట్లా పైకి వెంటనే తేలినాయి అనుకోండి, నూనె బాగా కాగినట్టు అనమాట. ఇప్పుడు boondi వేసేసుకుందాం. ఇది boondi గంట. ఈ boondi గంటలో ఇలా అవే రాలుతుంటాయి. ఈ గరిట మాత్రం దగ్గరగా పెట్టద్దు. దగ్గరగా పెడితే ఈ అడుగునంతా వేడి తగిలి ఈ boondi దిగదు. ఇట్లా పూస పూసగా రౌండ్గా పడతాయి ముత్యాల్లాగా. మీ దగ్గర ఆ boondi గరిట లేదనుకోండి, ఇట్లా ఈ గరిటైనా వాడుకోవచ్చు. ఇందులో పిండి పోస్తే దీంట్లోంచి కిందకి ముత్యాల్లాగా రాలుతాయి. నేను ఇంతకుముందు boondi మిఠాయి వీడియోలో కూడా చూపించాను. ఇప్పుడు చూడండి, ఈ boondi ఈ కలర్ వచ్చిన తర్వాత తీసేసుకోవాలి, మరీ ఎర్రగా రాకూడదు. ఇప్పుడు రెడీ అయింది, తీసుకుందాం. ఇదిగోండి boondi రెడీ అయింది. ఇప్పుడు ఈ బూందీలోంచి ఒక గుప్పెడు boondi తీసుకొని మిక్సీ వేసి పౌడర్ చేసుకుందాం. ఇప్పుడు మిక్సీ పట్టుకున్నాము. ఈ విధంగా పట్టుకోవాలన్నమాట. దీన్ని ఈ బూందీలో కలుపుకుందాం.
ఈ విధంగా పౌడర్ చేసుకొని కలుపుకోవటం వల్ల లడ్డు బాగా వస్తుంది. ఇప్పుడు పాకానికి రెడీ చేసుకుందాం. ఇప్పుడు పంచదార ఈ కప్పుతో ఒక కప్పు తీసుకున్నాను. మీరు ఏ కప్పుతో అయితే శనగపిండి తీసుకుంటారో అదే కప్పుతో ఒక కప్పు పంచదార. మీరు పెద్ద సైజు కప్పుతో శనగపిండి తీసుకున్నా అదే సైజు కప్పుతో ఒక కప్పు పంచదార తీసుకోండి. ఒకటికి ఒకటి లెక్క. ఇప్పుడు స్టవ్ వెలిగించి ఒక బాండి పెట్టుకొని దాంట్లో పంచదార వేసి ముప్పావు కప్పు వాటర్ వేసుకోండి. కప్పు పంచదార వేసాం కదా, ముప్పావు కప్పు వాటరు. పంచదార కరుగుతుంది. దీన్ని తీగ పాకం రానిద్దాం. ఇప్పుడు పాకం వచ్చిందో లేదో చూద్దాము. ఇదిగో ఈ విధంగా తీగ పాకం రావాలి. ఇప్పుడు స్టవ్ కట్టేసుకొని అందులో రెండు స్పూన్లు నెయ్యి, కొంచెం పచ్చకర్పూరం, కొంచెం చాలండి, ఎక్కువ వద్దు. చూడండి, పచ్చకర్పూరం పావు టీ స్పూన్ యాలక పొడి వేసి బాగా కలుపుదాం. ఈ పచ్చకర్పూరం వల్ల అదనపు టేస్ట్ యాడ్ అయిద్దండి. ఇప్పుడు ఇందులోనే ఇందాక మనం తీసి పెట్టుకున్న boondi, కొంచెం మీ ఇష్టం అన్నమాట, జీడిపప్పు కిస్మిస్ దోరగా వేయించుకొని కలుపుకోవాలి. ఇవన్నీ స్టవ్ ఆపిన తర్వాతేనండి చేయాల్సింది. ఇప్పుడు పాకం లూజుగా కనపడుతుంది కదా, కానీ కొద్దిగా ఆగిన తర్వాత boondi బాగా పీల్చుకొని కరెక్ట్గా సరిపోద్ది మనకి లడ్డు చుట్టటానికి. కొద్దిసేపు ఇట్లా మూత పెట్టి వదిలేద్దాం. చూడండి, పాకం బాగా లాగేసింది boondi. అసలు చూస్తుంటే ఒట్టి బూందీనే తినాలనిపిస్తుంది. ఇప్పుడు లడ్డు చుట్టుకుందాము. చేతికి ఈ విధంగా నెయ్యి రాసుకొని ఈ బూందీని తీసుకుందాం. కొంచెం గోరువెచ్చలుగానే ఉంటుంది, ఆ గోరువెచ్చగా ఉన్నప్పుడే చుట్టుకుందాం.
మీకు ఏ సైజు కావాలంటే ఆ సైజు చుట్టుకోండి లడ్డు. నేనైతే ఇట్లా చిన్న సైజే చుడుతున్నాను, మీడియం అన్నమాట. కొంచెం ఆరితే కరెక్ట్గా సెట్ అయిపోతాయి లడ్లు. లడ్లు కల్లా జీడిపప్పు ఎక్కువ పడితేనే టేస్ట్. ఏ స్వీట్కైనా అండి జీడిపప్పు ఉంటే టేస్ట్ బాగా యాడ్ అయిద్ది. ఇప్పుడు లడ్డు చుట్టేటప్పుడు కొంచెం లేట్ అయ్యి పాకం గట్టిగా అయిందనుకోండి, కంగారేం పడబాకండమ్మా, మళ్ళీ స్టవ్ మీద పెట్టుకొని కొంచెం వేడి చేసుకుంటే మళ్ళీ లూజ్ అవుతుంది. అప్పుడు మళ్ళా లడ్డు చుట్టుకోవచ్చు.
ఇదిగోండి లడ్లు రెడీ అయినాయి. నేను చెప్పిన కొలతలతో చేసుకోండి, చాలా టేస్టీగా ఉంటాయి. మీరు కొంచెం ఎక్కువ పెంచుకోవాలనుకోండి, నేను చెప్పిన కొలతలకే డబల్ చేసుకోండి. నేను చెప్పిన కొలతలతో చేసుకుంటే పదమూడు లడ్లు వచ్చినాయి. మీకు ఇంకా ఎక్కువ కావాలనుకోండి, ఆ కొలతల్ని డబల్ చేసి చేసుకోండి. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే కొత్త వాళ్ళు ఎవరన్నా ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. రేపు మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాము. అప్పటి వరకు బాయ్.